గంజాయి తరలిస్తున్న ఐదుగురు స్మగ్లర్లను పలాస పోలీసులు పట్టుకున్నారు. పలాస రైల్వే స్టేషన్లో సుమారు ఇరవై ఏడు కేజీల గంజాయిని ఒడిశా నుంచి కొనుగోలు చేసిన మహారాష్ట్ర, కర్ణాటక, మాల్దీవులు తరలించే క్రమంలో పలాస రైల్వే స్టేషన్లో కాశీబుగ్గ సీఐ సూర్యనారాయణ వాళ్ళ బృందంతో పట్టుకున్నారు. వ్యక్తులను అరెస్ట్ చేసి స్మగ్లర్లను మీడియా ముందు ప్రవేశపెట్టారు. కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు మీడియాతో మాట్లాడుతూ, అడ్డదారుల్లో డబ్బు సంపాదించాలని కొందరు ఇలా గంజాయి సప్లై చేస్తూ ఉంటున్నారని, కానీ దొరికిన తర్వాత చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ఒరిస్సాలో పండించి ఇతర రాష్ట్రాలకు సరఫరా చేస్తుంటారని, ఇలా దొరికితే శిక్ష ఎక్కువగా ఉంటుంది అని, జరిమానా కూడా పడుతుంది అని, కొన్నిసార్లు వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయబడతాయని, ఆరు నెలల వరకు బెయిల్ కూడా రాదన్నారు.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ డివిజన్లోని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ సిఐ గారు ఈరోజు రైల్వే స్టేషన్ వద్ద రెండు వేరు వేరు సమయంలో మార్నింగ్ లెవెన్ ఏఎంకి, మధ్యాహ్నం వన్ థర్టీకి కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసులో ఒక వ్యక్తి, ఒక కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మొదటి కేసులో సంజయ్ చౌహాన్, మహారాష్ట్రకు చెందిన వ్యక్తి, ఈయన ఈ గంజాయిని తీసుకురమ్మని చెప్పేసి జితు అనే ఒరిస్సా ఆయన కల్టివేట్ చేస్తాడు. అది ఆయన సెల్లర్ కూడా. ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు డబ్బులు ఇచ్చి. అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంజాయి తెప్పించుకోవడం అలవాటు ఉంది. ఈ సంజయ్ చౌహాన్ ఈ బిజినెస్లో ఉండడం వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జైల్లో కూడా ఉంచడం వల్ల అతని బ్రదర్ సంజయ్ చౌహాన్ అని ఆయన డబ్బులు ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి గంజాయి తీసుకురమ్మని డబ్బులు ఇచ్చి పంపించాడు. ఆ ప్రకాష్ నరేంద్ర బెహ్రా ఐ ఐదు కేజీల ఎనిమిది వందల పదిహేను గ్రాములు బ్యాగ్లో గంజాయిని జిత్తు అనే ఒరిస్సా స్టేట్లో ఉన్న ఒక వ్యక్తి వద్ద కొని తీసుకొని వచ్చి వచ్చి రైల్వే స్టేషన్ వద్ద ట్రైన్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తుండగా రాబడిన సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు వారి సిబ్బంది ఈ మధ్య సంస్థలు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం మరొక సందర్భంలో ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో కేరళ స్టేట్ వాళ్ళు ఈ మెయిన్ ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్లీ ఇందులో పిత బితార్ బిహా బితార్ బెరా బితార్ బెరా గజపతి డిస్ట్రిక్ట్ ఒరిస్సా అయినా ఇది యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి మెయిన్ కారకుడు. ఇతనికి ఏ వన్ మహీన్ కన్ను అండ్ సంజహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు కూడా మెటీరియల్ తీసుకుని, అంటే ఒరిస్సాలో మెటీరియల్ తీసుకొని ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చిన పితార్ బిహార్కి అప్పగించడానికి రైల్వే స్టేషన్ వరకు రాగా ముగ్గురు కూడా అరెస్ట్ కాబడ్డారు. వీరు సెబిలి సెబిలి అనే ఆయన భీమాపడి త్రివే త్రివేంద్రం కేరళ స్టేట్ అయిన ఈ సరుకుని తీసుకుంటాడు, కొనుక్కుంటాడు. అతని యొక్క మోటివేషన్ మీదకు వీరు ముగ్గురు కూడా సరుకుని తీసుకొచ్చి ఆయనకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సరుకుని శిశిర్ కుమార్ సింగ్ ఒరిస్సా స్టేట్ అయినా అక్కడ కల్టివేట్ చేసి ఆయన అమ్మాడు ఈ సరుకుని. సరుకు అమ్మిన ఆయన వీరు ఇద్దరు మహీన్ కన్ను ఆయన సంజహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు మెటీరియల్ తెస్తుండగా పితార్ బిహార్కి రైల్వే స్టేషన్ ద్వారా ఇచ్చి ముగ్గురు కూడా ఈ వ్యవహారాన్ని నడుపుతున్నప్పుడు సిఐ గారు వారిని వారి సిబ్బందితో అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇరవై ఒక కేజీ నూట నలభై గ్రాముల్ని, రెండు మొబైల్ ఫోన్స్ని, ఒక స్కూటీ, వాళ్ళు సరుకు తీసుకొచ్చినప్పుడు వచ్చిన స్కూటీని సీజ్ చేయడం జరిగింది. సాధారణంగా ఈ గంజాయి అంతా కూడా ఒరిస్సా నుంచి ఇతర రాష్ట్రాలకి మన స్టేట్ పై నుంచి వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల మనము మన డివిజన్లోని ప్రతి రైల్వే స్టేషన్ వద్ద కూడా ప్రత్యేక నిఘా అని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలు మూవ్ అవ్వడము, వారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచి కేసులు పట్టుకోవడం అనేది ఫ్రీక్వెంట్గా జరుగుతుంది. ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి అరికట్టడంలో గోపీనాథ్ జట్టి డిఐజీ గారు ప్రత్యేక సలహా సూచనలు ఇచ్చి ఇవి అదుపు చేయడానికి ప్రత్యేకమైన సలహా ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కేసుల్లోని ఎవరైనా దొరికితే వారికి ఆస్తులు కూడా జప్తు చేయవచ్చు. కాబట్టి ఏదో తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం రవాణా చేయాలని కానీ అవి తీసుకొని అమ్మాలని కానీ ప్రయత్నం చేస్తే ఇతర యొక్క జీవితాలు నాశనం అవడంతో పాటు వారి జీవితం కూడా నాశనం అవుతుంది. ఇందులో దీనికి శిక్షాకాలం కూడా పది సంవత్సరాలు వరకు కోర్టు వారు ఏంటంటే శిక్ష విధించవచ్చు. అదేవిధంగా ఫైన్ కూడా లక్షల్లో విధించవచ్చు. అదేవిధంగా వారి ఆస్తిని కూడా జప్తు చేయవచ్చు. దయించి ఈ మాదకద్రవ్యాల జోలికి జనాలు, ప్రజలు ఏంటంటే స్టూడెంట్స్ ఎస్పెషల్లీ వెళ్ళకూడదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను. Thank you.